తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరంలో నిర్వహించిన జిల్లా పీటీఐల సమావేశంలో స్వర్ణాంధ్ర సేవా సంస్థ వ్యవస్థాపక అధ్యక్షులు గుబ్బల రాంబాబు ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడుతూ జిల్లాలో ఉన్న పీటీఐలకు ఏ రకమైన సహాయ సహకారాలు అవసరమైనా స్వర్ణాంధ్ర తరపున అందిస్తామని హామీ ఇచ్చారు. ఐద్వా జిల్లా అధ్యక్షురాలు తులసి, పీటీఐ మాజీ అధ్యక్షులు జాకబ్ రాజు, జిల్లా అధ్యక్షులు వెంకటేష్ మాట్లాడుతూ పీటీఐలకు ఉద్యోగ భద్రత కల్పించాలని, ఎంటీఎస్ ఇవ్వాలని, జీతాల బడ్జెట్ ఏడాదికి ఒకేసారి విడుదల చేయాలని డిమాండ్ చేశారు.
మొదటి కార్యాచరణ ఏంటంటే, రెండోది ప్రసాద్ చెప్పిన దాంట్లో ముఖ్యమైన అంశం, ఒక సంఘం లేదా ఒక కుటుంబం, ఒక వ్యవస్థ, ఒక సంస్థ ఏది నడవాలన్నా డబ్బులు ఉండాలి కాబట్టి ఆర్థిక వనరులు ముఖ్యం. కాబట్టి మీరు ఆర్థిక వనరుల కోసం మనం ఏంటది, ఇంటికో పువ్వు ఈశ్వరుడికో మాల అంటారు. ఇంటికో పువ్వు ఇస్తే ఏం చేస్తున్నారు? ఈశ్వరుడికి కడుతున్నారు. ఇప్పుడు తిరుపతి వెంకటేశ్వర స్వామికి కూడా ఇప్పుడు ధనుర్మాసోత్సవాలకి అన్ని చోట్ల నుంచి పువ్వులు కలెక్ట్ చేసుకుని ఊరేగింపుగా తీసుకెళ్తుంటారు. అది కూడా తప్పేమీ కాదు. మనందరం కూడా, మీరందరూ కూడా దానికి సిద్ధంగా ఉండండి. నేను నాయకత్వాన్ని అడుగుతున్నాను. గతంలో మీకు ఏ అయినా దీనికి సంబంధించి లెక్కలు ఆ వివరాలు చెప్పాల్సి ఉంటే నాయకుడు నిజాయితీగా ఉండాలి. వివిధ ప్రాంతాల నుంచి వచ్చినటువంటి సమస్యలు అంటే ఒక స్కూల్లో హాఫ్ డేనే వెళ్తున్నారు, ఒక స్కూల్లో ఫుల్ డే వెళ్ళాల్సిన పరిస్థితి ఉంది, అవునా కదా? ఈ రెండింటికి ఉన్నటువంటి వ్యత్యాసం ఏంటి? దీన్ని ఏ విధంగా అందరికీ ఒకేలాగా, అంటే ఫుల్ డే చేయడం కూడా తప్పు కాదేమో అనిపిస్తుంది. మీరు అడుగుతుంది ఫుల్ డే అడుగుతున్నప్పుడు ఫుల్ డే అలవాటు చేసుకున్న వాళ్ళకి అది ఒక అలవాటుగా మారిపోతుంది. అక్కడ ఉన్నటువంటి స్థానిక